అనగనగా పూర్వకాలంలో గణిక, అగర్తల అనే రెండు రాజ్యాలు ఉండేవి. గణిక సామ్రాజ్యానికి రాజు బీట్రూట్. ఈ రాజు అన్ని యుద్ధ విద్యల్లోనూ ప్రావీణ్యుడు మరియు శాంతి స్వభావం కలవాడు. పక్క రాజ్యాలతో అనవసరంగా గొడవలు పడకుండా తన ప్రజలకు మంచి పరిపాలన అందించేవాడు. అగర్తల సామ్రాజ్యానికి రాజు మిరపకాయ. మిరపకాయ రాజు దురాశాపరుడు. తన చుట్టుపక్కల రాజ్యాలపై దండయాత్రలు చేసి తన రాజ్యాన్ని పెద్దది చేసుకునేవాడు. రాజ్య విస్తరణే లక్ష్యంగా పెట్టుకున్న మిరపరాజు ఒకరోజు గనికపై యుద్ధాన్ని ప్రకటించాడు. ఈ వార్త బీట్రూట్ రాజుకు చేరింది. బీట్రూట్ రాజు ఉల్లిగడ్డ మంత్రిని పిలిచి సంభాషణ మొదలుపెట్టాడు. ఉల్లిగడ్డ మంత్రి చాలా తెలివైనవాడు. రాజుకి సమయానుకూలంగా సరైన సలహాలిస్తూ రాజు మంచిగా పాలించటానికి సహాయపడేవాడు. మంత్రి రాజుతో ఇలా అంటాడు, రాజా, గతంలో రెండుసార్లు మనపై మిరపరాజు దండయాత్ర చేసి గెలవలేకపోయాడు. కానీ ప్రస్తుతం మిరపరాజు చాలా చిన్న చిన్న రాజ్యాల్ని తన రాజ్యంలో కలిపేసుకుని సైనిక పరంగా చాలా బలవంతుడయ్యాడు. అదే సమయంలో రెండు యుద్ధాల వలన మన సైనిక శక్తి తగ్గిపోయింది. ఆర్థికంగా కూడా రాజ్యంపై భారం పడింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం గెలవాలంటే తెలివిని ఎక్కువగా వాడి శత్రు సైన్యాన్ని దెబ్బ కొట్టాలి, వారిని ఓడించాలి. సరైన వ్యూహం కోసం గుమ్మడికాయ మహారాజు గారిని సంప్రదించండి. అప్పుడు బీట్రూట్ రాజు గుమ్మడికాయ మహారాజును కలిసి పరిస్థితి వివరించి సలహా అడుగుతాడు. అప్పుడు గుమ్మడికాయ మహారాజు మిరపకాయ సైన్యాన్ని రాజ్యంలో ఒకే చోట ఉండకుండా రహదారి ద్వారాలు మారుస్తూ బృందాలుగా విడగొట్టి ఉంచమంటాడు. అలా విడగొట్టి మన సైనిక దళాల ప్రత్యేక బలాల్ని వారిపై ప్రయోగించమని ఆజ్ఞాపించు అని చెప్తాడు. బీట్రూట్ రాజు మిరపకాయ రాజుతో యుద్ధానికి రెడీగా ఉంటాడు. బీట్రూట్ తనకు అనుకూలంగా ఉండే ప్రాంతాల ద్వారాలు తెరిచి ఉంచుతాడు. మిరపకాయలను గుంపులుగా విడగొట్టి ఓడించాలనే వ్యూహంతో మిరప గుంపును నాలుగు సమూహాలుగా విడగొడతాడు. ఒక సమూహాన్ని ఎదుర్కోవడానికి బీట్రూట్ రాజు వంకాయ దళాన్ని పంపిస్తాడు. నాయకుడు వంగనాథ్ మిరపకాయల్ని మర్యాదగా లొంగిపోండి, లేదంటే మీకే నష్టం అని హెచ్చరిస్తాడు. మిరపకాయల్లో ఒకడు
ఓయ్ వంగరంగా, నువ్వు టింగరంగా అని బెదిరిస్తే బెదిరిపోవడానికి నేను మైసూర్ బజ్జీలేం కాదు, మిరపకాయ బజ్జీలు.
మీరే మాకు లొంగిపోండి. లేదంటే చిల్లీ పౌడర్ రిలీజ్ చేసి మీ కంటికి ఒంటికి మంట పుట్టిస్తాం.
లాస్ట్ టైం మీరు ఇలా చేశారని ఈసారి కళ్ళకి ఎన్స్ పెట్టుకుని బాడీకి లోషన్ రాసుకుని మా జాగ్రత్తలు మేము వచ్చా. ఇప్పుడు మీకేమవుతుందో ముందు తెలుసుకోండి.
అంటూ వంకాయ సైనికులు తమ తొడిమెల నుండి దురద రేణువులను రిలీజ్ చేయడంతో మిర్చి సైనికులకు ఒళ్ళంతా దురదలు పుడుతుంది. గనికి రాజ్య మరో దళమైన క్యాబేజ్ సైన్యం మరో మిరప గుంపును ఎదుర్కొంటుంది. క్యాబేజ్లన్నీ ఒకేసారి మిర్చి సైన్యం మీదకి ఎగిసిపడతాయి. మిర్చీలన్నీ పడిపోతాయి. క్యాబేజ్లు చిల్లీ దళంపై యుద్ధంలో పైచేయి సాధిస్తాయి. ఓక్రాయోధుడు మరో మిరప గుంపును ఎదుర్కొంటాడు. ఓక్రాయోధుడు చిగురుస్రావాన్ని విడుదల చేసి మిరప గుంపు కాళ్ళు కదలకుండా బందీ చేసేస్తాడు. మరోవైపు బీట్రూట్ రాజు మిరపరాజుతో కత్తి యుద్ధం మొదలు పెడతాడు. యుద్ధం విషయం తెలిసిన టొమాటో ప్రిన్సెస్, బేబీ ప్రిన్సెస్ ఆందోళన చెందుతారు. టెన్షన్లో ఉన్న ప్రిన్సెస్ టొమాటో ఆలు తాతయ్యను కలిసి
ఆర్యునకు ప్రణామాలు. మిరపరాజు మరో యుద్ధం మొదలు పెట్టారు. మన బీట్రూట్ యుద్ధంలో ఉన్నాడు. నాకు చాలా టెన్షన్గా ఉంది.
అని కన్నీరు కారుస్తుంది. అప్పుడు ఆలు తాతయ్య ధీమాగా
టెన్షన్ ఎందుకు? మిరపరాజు మన మీద గెలవలేడు. నువ్వు ధీమాగా ఉండు. నువ్వు ముందు ఆ కన్నీరు ఆపు. నీ కన్నీటికి ఈ ప్యాలెస్ నిండిపోయేలా ఉంది. నేను ఈ వయసులో ఈదాలంటే చాలా కష్టం.
అని చెప్పి పంపిస్తాడు. మరో దిక్కు నుండి సొరకాయ సైనికులు మిరప సైనికుల్ని చుట్టుముడతారు. సొరకాయ నాయకుడు మిరప గుంపును లొంగిపోమ్మని ఆదేశిస్తాడు.
మీ నుంగిపోవడానికి రాలేదు భయ్యా, లొంగ తీసుకోవడానికి వచ్చా.
ఒరే సిల్లిరేడో, మీ సైజుకు తగ్గ మాటలు మాట్లాడు. ఈ ఇసుకలో కింద పడేసి తొక్కు తొక్కితే భూమిలో దిగిపోతారు. తొక్కిన ఆరో తీస్తాను. నా పవర్ చూస్తావా?
అని ముందే అమర్చుకున్న అద్దాల సాయంతో సైన్యం తక్కువగా ఉన్నా కానీ వేలాదిగా ఉన్నట్టు క్రియేట్ చేస్తారు. మిరప నాయకులు పరిస్థితిని అర్థం చేసుకుని లొంగిపోదామని ఆజ్ఞాపిస్తాడు. మరోవైపు బీట్రూట్ రాజు మిరపరాజుని యుద్ధంలో ఓడిస్తాడు. యుద్ధంలో ఓడిన మిరపరాజు గుమ్మడి మహారాజుని సంధి కోరుతాడు. ఆలోచనాపరుడైన గుమ్మడి మహారాజు మిరపరాజుతో, మీ ఆయుధాల్ని సగం సైన్యాన్ని విడిచిపెడితే నిన్ను బంధించకుండా వదిలేస్తాం అంటాడు. దానికి మిరపరాజు చేసేదేమీ లేక ఒప్పుకుంటాడు.
తర్వాత బీట్రూట్ రాజు గుమ్మడి మహారాజుతో ఎందుకు సగం సైన్యాన్ని కూడా తీసుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు గుమ్మడి రాజు సైన్యాన్ని తీసుకోవడం వలన మొదటగా మిరపరాజు చాలా కాలం పాటు మన రాజ్యం మీద మళ్ళీ యుద్ధం చేయలేడు. రెండవది ఏంటంటే మన సైన్యం యుద్ధంలో తగ్గిపోయిందిగా, ఈ మిరప సైన్యంలో కొంత సైన్యాన్ని మనం వాడుకోవచ్చు. మూడవది ఏమిటంటే మన రాజ్యానికి ఉత్తర దిక్కుగా ఉన్న ఇసుక నేల వరకు నదీ కాలువలు వీరితో తవ్వించి అక్కడ చెట్లు నాటించి పచ్చదనం పెంచుదాం అంటాడు. సరే, కానీ మిరపకాయల గుంపు దూకుడు కలవారు, మనకి ఉపయోగపడతారా అని బీట్రూట్ రాజు అడుగుతాడు. రాజా, ఇప్పుడు మిరప గుంపుకి రాజు మిరపకాయ కాదు, బీట్రూట్. యథా రాజా తథా ప్రజ, అది ప్రజలైనా సైన్యమైనా ఉపయోగపడతారు అంటాడు. బీట్రూట్ రాజుకి విషయం అర్థమై మరింత మెరుగైన పాలన అందిస్తూ ప్రజలను సంతోషంగా ఉండేలా చూసుకుంటాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే బాహుబలం కన్నా బుద్ధిబలం గొప్పది. Please like, share, subscribe for interesting stories.